యానాం బీచ్ రోడ్డులో గల ఉమా ఎడ్యుకేషనల్ టెక్నికల్ సొసైటీ మానసిక దివ్యాంగుల ప్రత్యేక పాఠశాల నందు హెలెన్ కెల్లర్ నూట నలభై నాలుగవ జన్మదిన వేడుక ఘనంగా సెంటర్ ఇన్ఛార్జ్ కె శ్రీనివాస్ అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి Yanam Vasavi women's club president C H Sarvalakshmi ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ముందుగా హెలెన్ కెల్లర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం మాట్లాడుతూ అంధులకు, బధిరులకు, మూగవారికి వారధిగా, వికలాంగుల ఉద్యమాల సారథిగా ప్రపంచ స్థాయిలో పేరొంది ఎందరెందరికో స్ఫూర్తినిచ్చిన ప్రదాత హెలెన్ కెల్లర్ చిన్న వయసులోనే చూపు, మాట, వినికిడి కోల్పోయిన తనలాంటి వికలాంగులకు హక్కుల కోసం పోరాడింది. ఆమె రచయిత్రిగా అనేక దేశాలలో తన ప్రసంగాల ద్వారా ఎంతో మందికి ఆదర్శంగా నిలిచిందని, ఇలాంటి వ్యక్తులను గుర్తు చేసుకుంటూ జీవితంలో ముందుకు వెళ్లాలని కోరారు. అనంతరం వికలాంగ పిల్లలకు వాసవి క్లబ్ బృందంచే బుక్స్, స్వీట్స్ పంచడం జరిగింది. ఈ కార్యక్రమంలో club secretary B Kasi Annapurna, treasurer P Saraswathi, B Sheetal, S V V Mahalakshmi, C H Nagalakshmi, B Toshitha, K Venkatalakshmi, C H Suryanarayana, G Sudhakar, ప్రత్యేక ఉపాధ్యాయులు M Susheela, K Maheshwari, D Veeraveni, M Geetha, Tatarao parents పాల్గొనడం జరిగింది.
మేము ఇదివరకు ఒకసారి వచ్చామండి స్కూల్కి, వీళ్ళందరినీ చూసాము. లాస్ట్ టైం అయితే వీళ్ళు మా వీధి చివరే ఉండేవారు. అప్పటి నుంచి నాకు వీళ్ళంటే ఒక రికగ్నైజ్ కూడా ఉంది, ఏదో ఒకటి చెయ్యాలి అలా అని చెప్పేసి. మేము మా అమ్మగారు కూడా ఎప్పుడూ ఎంతసేపు మన అందరి అన్ని కాళ్ళు చెయ్య బాగున్న వాళ్ళకి ఎవరు చెయ్యక్కర్లేదు, ఇలా చెయ్యాల్సిన వాళ్ళు ఇలాంటి పీపుల్ చిల్డ్రన్స్ కానీ పీపుల్ కానీ లెప్రసీ అలాంటి వాళ్ళకి బాగా చెయ్యాలని మా అమ్మగారు కూడా బాగా చెప్తూ ఉండేవారండి. అదే ఇన్స్పిరేషన్గా తీసుకుని మేము ఈరోజు ఈ నేను మొన్న ఒకసారి దేనికో నేను ఒక సర్వీస్ చేస్తానంటే శ్రీని గారు అన్నారు, అండ్ మేడము నేను ఒక రోజు చెప్తాను, ఆ రోజు రండి అని చెప్పేసి ఆయన ఇన్వైట్ చేశారు. సరే మేము క్లబ్ మెంబర్స్ అందరూ వచ్చి కొంతమంది వచ్చి చేస్తున్నామండి. కానీ ఈ ఈ పిల్లల్ని మీరు ఈ ఈ టీచర్స్కి ఇలా మేము కాసేపే మామూలు పిల్లల్నే భరించలేము, అలాంటిది వీళ్ళు స్పెషల్ కిడ్స్. వీళ్ళని చాటి గారికి ఈ ఇక్కడ అందరూ ఆర్గనైజ్ చేసిన వాళ్ళందరూ కూడా వే శతకోటి నమస్కారాలు చెప్తున్నానండి. ఎందుకంటే ఇది నేను చెప్తున్న మామూలు పిల్లల్నే మేము అందరూ ఎవరు కంట్రోల్ చేయలేకపోతున్నాం, అలాంటిది ఈ స్పెషల్ కిడ్స్ని కంట్రోల్ చేయడం, వాళ్ళకంతా నేర్పించడం.